Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్తే, నేను మీ శివజ్యోతి. సో ఇవాళ వనస్థలిపురంలో mane'a THE SALON వాళ్ళది వీళ్ళ బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చినాను అనమాట. కంగ్రాచులేషన్స్ అండి, అండ్ అట్లనే ఆల్ the best కూడా.
Thank you.
Congratulations. So వనస్థలిపురంలో ఉన్న వాళ్ళందరికీ బెస్ట్ సర్వీసులు అందించేందుకు వీళ్ళు ఇంత దూరం వచ్చినారనమాట. సో మానియా పాన్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. సో ఎంత మంచి సర్వీస్ ఇస్తే అంత మంచిగా బ్రాంచ్ డెవలప్ అయితే మీరే అర్థం చేసుకోవచ్చు. So sixty second and sixty third branch ఈ రోజు వీళ్ళు ఓపెన్ చేసుకున్నారు. అరవై రెండు అరవై మూడు పాన్ ఇండియా లెవెల్లో వీళ్ళకు ఉన్నాయి. సో అంత మంచి సర్వీస్ని వనస్థలిపురంలో అందించేందుకు ఇక్కడికి వచ్చినారనమాట. సో మేడం చెప్తారు, ఏమేమి సర్వీసులు ప్రొవైడ్ చేస్తారు మీరు?
ఏమేం సర్వీస్ కావాలి మ్యామ్ మీకు?
ఏం కావాలని ఇస్తారా?
ఏం కావాలి?
సో హెడ్ టు టో అన్ని సర్వీసులు ఉన్నాయి.
Head to toe.
Nail extensions, nail art కూడా ఉంది. నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి చూసిన. సో ఈ సెలూన్ చాలా స్పేషియస్ గా ఉంది. మెన్ కి సెపరేట్, ఉమెన్ కి సెపరేట్ గా ఉంది. మెన్ కి సెపరేట్ టీమ్, ఉమెన్ కి సెపరేట్ టీమ్ ఉంది కాబట్టి ప్రైవసీగా ఉంటుంది. హెడ్ టు టో ఏ సర్వీస్ కైనా మీరు హ్యాపీగా ఇక్కడికి రావచ్చు. సో ఈ వీడియో ఎవరైనా చూస్తే మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి సర్వీస్ ఎట్లా అనిపించిందో మీరే ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. ఒకవేళ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you, thank you.
Claps.
మీరు చెప్పాలి,
నేనే పట్టుకోవాలి.
హ్యాపీగా ఉంది.
అక్క ఇక్కడికి వచ్చినందుకు చాలా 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 thanks.
శివజ్యోతి కాక ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా, thanks, welcome.
మాట్లాడమంటే మాట్లాడలేదు కానీ ప్రాంప్టింగ్ అందిస్తుంది.
హ్యాపీగా చెప్పాలి కదా బాబుకి పక్క నుంచి.
ప- అ- అదే చెప్పండి, ఇక్కడ మైక్లు అన్ని రికార్డ్ అవుతున్నాయి.
ఓకే, కానీ
సేల్ బాగుంటుంది ఇక్కడ అంత, service all right.
హైదరాబాద్లో ఇది ఎన్నో branch?
Sixty six sixty third branch, sixty third.
sixty two sixty feet head to feet వరకు full Service.
Okay, ఇంకెక్కడైనా బ్రాంచ్లు పెట్టే పెట్టే అవకాశం ఉందా?
ఎస్, వీళ్ళు కార్ఖానాలో ఈ రోజు ఓపెనింగ్ చేసుకున్నారు. అది సిక్స్టీ సెకండ్, ఇది సిక్స్టీ థర్డ్.
Third.
తొందరలోనే మేడం సెవెంటీ, దాని తర్వాత హండ్రెడ్ కంప్లీట్ చేస్తారు. చేస్తారుగా? చేయొద్దా? ఆహా అంటారండి.
సో అరవై మూడు అరవై మూడు ఇంకో ఏడు బ్రాంచ్లు ఓపెన్ చేసేసి సెవెంటీ కంప్లీట్ చేస్తారు. హండ్రెడ్కి పరుగులు పెడతాం అప్పుడు.
Okay, done.
So దానికి అందరికీ మీ విషెస్ కావాలి అండ్ మీ ఫీడ్బ్యాక్స్ కావాలి కాబట్టి ప్లీజ్ ఎక్కడ mane'a SALON ఉంటే అక్కడికి వెళ్ళండి. మేడం కూడా వనస్థలిపురం బ్రాంచ్లో, నాచారం బ్రాంచ్లో అవైలబుల్లో ఉంటారు. ఫోటో దిగి మేడంని పెట్టండి.
అందుకే కొండాపూర్కి మేడం వచ్చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఆ, కొండాపూర్కి నేను వెళ్తున్నాను.
కొండాపూర్ బ్రాంచ్ విజిట్ అవుతున్నారు madam. Kondapur.
Thank you అండి.
Okay, claps.
Thank you.